Jungle. Audio Jungle. Audio Jungle.
ఏడుకొండల Venkateswara Govinda, ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, గోవిందా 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 గోవిందా. ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, ఏడుకొండల వెంకటేశ్వర గోవిందా, గోవిందా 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 గోవిందా. ఏడుకొండల వాడ వెంకటేశ్వర గోవిందా, ఏడుకొండల వాడ వెంకటేశ్వర స్వామి గోవిందా, ఏడుకొండల వాడ వెంకటేశ్వర స్వామి గోవిందా, ఏడుకొండల వాడ వెంకటేశ్వర స్వామి గోవిందా, గోవిందా గోవిందా గోవిందా.
ఏడున్నావు తరుణ్? ఏడున్నావు? ఏడున్నావా? సర్లే, ఉండు, మళ్ళీ చెప్తా. స్టేషన్లో ఉన్నా అప్ప నేను. ఏం లే, వచ్చినాంలే, ఉండు, మళ్ళీ చేస్తాను. ఏం లేదు, ఉండు, వస్తానా. ఏడున్నావు?
కాదు, ఇది అర్జీ జిరా ఫోటో తీ బాబు.
మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి యొక్క మహాపవిత్రమైనటువంటి ప్రసాదంగా భావిస్తాము మనము. దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచినటువంటి అలాంటి ఈ లడ్డు వ్యవహారం అయితే ఏదైతే ఉందో, నెయ్యిలో అనేక రకాలైనటువంటి జంతువుల కొవ్వు కలిపినారని చెప్పి ఆరోపణలు ఇది చాలా దురదృష్టకరం. మన యొక్క హిందూ యావత్ సంఘాలన్నీ కూడా ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ యొక్క సంఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం. అటువంటి చర్యకు పాల్పడినటువంటి పాల్పడినటువంటి వ్యక్తులు ఎంతటి వారైనా శిక్షించాలని చెప్పనేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ యొక్క ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించి దొంగలు, దోపిడీదారులు, దోపిడీ ముఠ ఏదైతే ఉందో జగన్ ముఠ, వారి యొక్క బంధువులు, వారి యొక్క స్నేహితులు ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానము హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా ప్రవర్తించి ఈ యొక్క వ్యవహారాలకి, ఈ యొక్క బిజినెస్లకి వాడుకొని ఈరోజు హిందువుల మనోభావాలని దెబ్బతీసే విధంగా ప్రవర్తించినారు. ఎవరైతే భూమన కరుణాకర్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, ఆలయ వివో ఎవరైతే ఉన్నారో ధర్మారెడ్డి, వీరంతా కూడా క్రైస్తవ మతానికి చెందినటువంటి వారు. వీరిని ఖచ్చితంగా కోర్టులకు ఈడ్చి ఈ యొక్క కేసు పెట్టాల్సిందే చెప్పి ఈ యొక్క కార్యక్రమం తలుపుల్లో చేయడం జరిగింది. ఈ యొక్క ఎవరు కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీకోకుండా ముందరికి జరగబోయే రోజులకు కూడా చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ విరమించుకుంటున్నాం. ముబారక్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఇచ్చే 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 ఇచ్చే.